Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా ఆవకాయ ఎలా పెట్టాలో చూద్దాం రండి. నేను మా అమ్మ వాళ్ళు చేసే విధంగా ఆంధ్ర స్టైల్ ఆవకాయ చూపించబోతున్నాను. ముందుగా మామిడికాయలు ఎలాంటిది తీసుకోవాలంటే చిన్న రసాలు లేదా గులాబీలు తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న రసాలు తీసుకున్నాను. ఇవైతే టెంకి అన్ని ముక్కలకు వస్తుంది. టెంకి లేని ముక్కలను ఆవకాయకి వాడకండి, అవి మెత్తగా ఉంటాయి, అంతగా బాగోవు. ఆవకాయకి పుల్లగా ఉండి గుజ్జు ఎక్కువ ఉండే కాయలు కావాల్సి వస్తుంది. మార్కెట్లోనే కాయలను మంచినీళ్లతో శుభ్రంగా కడిగి తడి లేకుండా క్లాత్తో తుడిచి ముక్కలు కొట్టించండి. ఇంటికి తెచ్చిన తర్వాత ముక్కలను కడగడం, తడి క్లాత్తో తుడవడం అస్సలు చేయకండి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకొని జీడిని అలాగే ఒక పొరలాగా ఉంటుంది, దీన్ని మర్చిపోకుండా తీసేయండి. లేదంటే ఈ పొరకు మామిడి ముక్క తడి అలానే ఉండిపోయి ఆవకాయ త్వరగా చెడిపోతుంది. తర్వాత శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టండి ఒక గంట వరకు. ఇక్కడ నేను 1 కిలో ఆవకాయకి కొలతలు చెప్తున్నాను. 1 కిలో ఆవకాయ అంటే ముక్కలు కొట్టిన తర్వాత 1 కిలో అనండి. ఈలోగా ఆవకాయ పెట్టడానికి కావలసిన పొడులను ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఆవాలు, మెంతులు, రాళ్ల ఉప్పు, చిన్నుల్లిపాయలు ఇలా ఎండలో ఆరబెట్టండి. ఒక 3-4 గంటల వరకు ఆరబెడితే సరిపోతుంది. మీకు టైం ఉందంటే 1 డే మొత్తం ఆరబెట్టవచ్చు. ఇలా ఎండబెట్టిన వీటిని 1 by 1 మిక్సర్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాం. ముందుగా ఉప్పుని మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఆవాలను కూడా మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి జల్లించుకోండి. ఇక్కడ మీరు రెడీమేడ్ ఆవు పిండి కూడా యూస్ చేయవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ మెంతుల్ని 1 మినిట్ వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుని పక్కన పెట్టండి. ఇలా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత కారము, ఆవపిండి అన్నీ కలుపుకుందాము.
ఇప్పుడు ఒక బేసన్ తీసుకుని దానిలోకి 125 గ్రామ్ ఆవపిండి, 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి, 150 గ్రామ్స్ కారము వేయండి. ఇక్కడ నేను 100 గ్రామ్స్ మ్యాంగో కారము, అలానే 50 grams Kashmiri red chilli powder తీసుకున్నాను. ఇది వేయడం వల్ల ఆవకాయ మంచి రంగు వస్తుంది. మీకు కావాలంటే పచ్చళ్ళ కారం అని బయట దొరుకుతుంది, అదైనా వాడవచ్చు, లేదా మీరు పట్టిన కారం కూడా వాడవచ్చు. చిన్నులపాయని ఇలా వలిచి 75 గ్రామ్స్ తీసుకోండి. దీనిలో నుండి 50 గ్రామ్స్ డైరెక్ట్గా వేసుకోండి. మిగతా 25 గ్రామ్స్ని ఇలా కచాబచాగా దంచి వేసుకోండి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది పచ్చడికి. నాకైతే ఇలా ఊరగాయలో చిన్నులపాయలంటే చాలా ఇష్టం. ఫైనల్గా 150 గ్రామ్స్ సాల్ట్ వేసి అన్నిటినీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టండి. ఇక్కడ 200 గ్రామ్స్ సాల్ట్లో 150 గ్రామ్స్ యాడ్ చేశాను. ఇంకో 50 గ్రామ్స్ పక్కన పెట్టాను. ఒకవేళ ఉప్పు తగ్గితే మూడో రోజు కలుపుకోవచ్చు. ఆహా, కలుపుతుంటేనే ఇల్లంతా గుమగుమలు వచ్చేస్తుంది. 1 కేజీ మామిడికాయ ముక్కలకు హాఫ్ లీటర్ ఆయిల్ పడుతుందండి. ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా యూస్ చేయవచ్చు.
దానిలోకి 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి కలపండి.
దానిలోకి ముక్కలను వేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ముక్కలు త్వరగా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు నూనెలో ఉంచిన ముక్కలను కొంచెం కొంచెంగా తీసుకొని మనం కలిపి పెట్టుకున్న ఆవపిండిలో కలుపుకుంటూ ఇంకో బేసన్లోకి తీసుకోండి. ఇలానే అన్ని ముక్కలను సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. ఫైనల్గా దీనిలోకి మిగతా నూనె కూడా వేసి ముక్కలను అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి తీసుకోండి. మీ దగ్గర ఉంటే జాడీ కానీ గ్లాస్ జార్ కానీ యూస్ చేయవచ్చు. దీన్ని ఇప్పుడు మూత పెట్టి 3 రోజుల వరకు అసలు కదపకుండా పక్కన ఉంచండి. 3 రోజుల తర్వాత ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతుంది. ఊరగాయ అంటే ఆయిల్ ఇలా పైకి రావాలండి. దీన్ని ఇప్పుడు ఒక బేసన్లోకి తీసుకుని ఒకసారి కలుపుకోండి. ఇదే టైంలో ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా తగ్గితే కలుపుకోండి.
నాకు కొంచెం ఉప్పు తగ్గిందండి, సో నేను కలిపిన రోజు పక్కన పెట్టుకున్న 50 గ్రామ్స్ సాల్ట్ యాడ్ చేశాను. మొత్తంగా 200 గ్రామ్స్ సాల్ట్ పట్టింది కిలో పచ్చడికి. ఈ పచ్చడిని అంతా ఒక జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రోజువారీ వాడుకుంటానికి కొంచెం చిన్న జార్లో తీసి పెట్టుకోండి. మీరు ఎక్కువ పచ్చడి పట్టాలి అంటే ఈ కొలతలను డబల్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ కొలతలను మెన్షన్ చేస్తాను. అంతే అండి, మన Andhra style avakaya ready to serve. దీన్ని వేడివేడి అన్నంలోకి నెయ్యి ముద్దపప్పుతో కలుపుకుని తింటే ఆహా ఎంత కమ్మగా ఉంటుందండి. ఇంక ఏమీ అవసరం ఉండదు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.